హాయ్ అండి. నిన్న Thanuja వర్సెస్ దివ్య గొడవ అయితే మీరు చూశారు కదా. ఓ అని చెప్పేసి నేను పెద్ద తోపు, నేను పెద్ద తురుము, నేను బాగా ఆడదాను గేమ్స్, నేను క్యాప్టెన్ అయ్యాను, నా స్వయం కృషితో నేను అయ్యాను అని చెప్పేసి అయితే దివ్య అయితే చాలాసార్లు చెప్పడం జరిగింది. తనుజాతో గొడవంతా చూసిన తర్వాత నేను ఒకటే చెప్తా చెప్తానండి. ఏంట్రా అంటే తనుజ వచ్చేసి పెట్టిన భిక్ష దివ్యాకి ఎందులో అంటే ఫ్యామిలీ వీక్. లేకపోతే తనుజ నిక్కనే దివ్య ఫ్యామిలీ వీక్ అనేది వచ్చింది. అది లేకపోతే కనుక హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసి దివ్య ఫ్యామిలీ వీక్ ముందరే ఎలిమినేట్ అయిపోయేది. ఎలాగంటారా, ఇప్పుడు గోల్డెన్ బజర్ అనేది ఒకటి తనుజ దగ్గర ఉండింది. ఎప్పుడైతే గౌరవ్ మరియు దివ్య ఎలిమినేషన్ జోన్కి వచ్చారో వాళ్ళిద్దరిలో ఒకరిని సేవ్ చేయమన్నప్పుడు గౌరవ్ని గనక తనుజ గనక సేవ్ చేసింటే hundred and ten percent Divya eliminate అయిపోయేదండి golden buzzer use చేసింటే. కానీ తనుజ యూజ్ చేయలేదు. యూజ్ చేయలేదు కాబట్టే ఇప్పుడు దివ్య హౌస్లోకి వచ్చింది, ఫ్యామిలీ వీక్ అంతా అనుభవించింది. అంతే. ఇదంతా చూస్తే ఉంటే కనుక తనుజ పెట్టిన భిక్ష అనేసి మీకు అనిపిస్తుందా లేదా? దయచేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.